ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రచారం చేస్తూ ఉంటే అఘాంతకులు కావాలని హత్యా ప్రయత్నం చేసి వారి మీద దాడి చేయడం హేయమైనటువంటి చర్య. ఇది ఒక పిరికి పంద చర్య అని ప్రతిపక్షాలు చేసినటువంటి ఒక తప్పుడు చర్యగా ప్రజాస్వామ్య బద్ధులైనటువంటి ప్రతి ఒక్కరు దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఎవరూ కూడా ఈ రాజకీయాల్లో ఇలాంటి పద్ధతులు అవలంబించడం అనేది మంచి పరిణామం కాదు. ఏ రోజు కూడా ఎవరిని నొప్పించకుండా ఒప్పించే విధానంలో ముందుకు వెళ్తున్నటువంటి జగనన్న గారిపై దాడి చేయడం అనేది చంద్రబాబు నాయుడు గారి కుట్రలో భాగమే తప్ప మరొకటి కానే కాదు. ప్రజల్లో బలం లేక చులకలైనటువంటి ఆ పార్టీ అధ్యక్షుడు ఏ విధమైనటువంటి కుతంత్రాలకి, కుళ్ళు రాజకీయాలకి ఆయన ఒడిగడుతున్నాడనేది ఈ యొక్క ఉదాంతాన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. పదునైనటువంటి ఒక రాయితోటి, ఒక మారణాయుధంతో దాడి చేసినటువంటి ఈ విధానం ఏదైతే ఉందో, అంటే కుట్రలో భాగంగానే ఇది జరిగినట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ఒక రాయి ఒక మనిషిని తగిలి ఇంకొక మనిషిని కూడా గాయపరుస్తూ వెళ్ళిందంటే అది ఎంత భారీ ఆయుధంతో ఆ దాడి చేస్తే అది జరిగిందో. ఇలాంటి పిరికి పంద చర్యలు చేయడం అనేది చంద్రబాబు నాయుడికి ఎప్పుడు కూడా అలవాటే. వెన్నుపోటు రాజకీయాలు, హత్యా రాజకీయాలు, రెచ్చగొట్టే రాజకీయాలు, కుల రాజకీయాలు, మతాల మధ్య చిచ్చుపెట్టే రాజకీయాలు చేసేటటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారి విధానం మారకపోతే ప్రజలు సరైనటువంటి బుద్ధి ఖచ్చితంగా ఆ పార్టీకి మరొకసారి చెప్తారని మనవి చేసుకుంటూ, ఈ యొక్క ఘటనని, సంఘటనని ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించాలని కోరుకుంటున్నాను.
నాయకత్వం! వర్ధిల్లాలి తాటిపర్తి చంద్ర శేఖర్ నాయకత్వం!